తెలంగాణ రద్దు చేయాలని రద్దు చేయాలని కోరుతూ శ్రీకాకుళం జిల్లాలో ప్రజా వేదిక ముందు ఈరోజు కార్యక్రమం జరగదు ఈ రోజు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు నేను అధికారంలోకి వస్తే విద్యుత్ కార్జీలు తగ్గిస్తారు తగ్గించే కాదు భవిష్యత్తులో పెంచు కూడా వాగ్దానం అధికారంలో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వరకు రాష్ట్రాన్ని మూడు వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలు అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై

ఈవెంట్ అధికారంలో కట్టించారు చెప్తాడు చెప్తే అధికారంలో ఉందా గృహం మాట్లాడతారు ప్రతిపక్షంలో ఉందా పెద్ద మాట్లాడతారు ఈవెల ఆధారీ స్మార్ట్ ఫోన్లు పెట్టాయి ప్రజల చంద్రబాబు నాయుడు చెప్తాడు నీ సంపద నువ్వు సంపద లేదు